ఈ ఊరు అభివృద్ధి చూస్తే మీరు ఎమ్మెల్యేకు రాచమల్లుకు ఓటేస్తారు. గతంలో ఈ ఊరు ఎట్లుండేది, ఇప్పుడు ఎట్లా అభివృద్ధి చెందింది? గతంలో మనకు తాగడానికి నీళ్లు ఉన్నాయా లేవా, ఎంత ఇబ్బంది పడినాం. అర్ధరాత్రి అపరాత్రి బిందెలతో గంట రెండు గంటలు మాత్రమే రెండు గంటలకు పట్టుకునే పరిస్థితి, ఒక బిందె రెండు బిందెలు డబ్బులు పెట్టి కొనుక్కునే పరిస్థితి నీళ్లు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. నూట యాభై కోట్ల రూపాయలు పెట్టి మీకోసము శ్రీశైలం డ్యాము నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి శుద్ధి చేసిన నీటిని మీకు ఇస్తా ఉన్నాం. ఎక్కడ చూసినా నలభై ఒక్క వార్డుల్లో రోడ్లు వేసినాం. మీరుండే రోడ్డు కూడా మేము వేసింది, ఈ రోడ్డు కూడా ఇదేందమ్మా, ఊర్లో ఉండే ప్రతి రోడ్డు మేము వేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వేసి అడిగిన ప్రతి చోట కాలువ కట్టాం. నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కట్టాం. మీకోసం ఐదు కోట్లు పెట్టి గాంధీ పార్కును అందంగా సుందరీకరణ చేసాం. మైదుకూరు రోడ్డును హైదరాబాద్ నుండి రోడ్డులాగా తయారు చేసినాం. రోడ్డు వెడల్పు చేసి ఫుట్పాత్ కట్టి, డివైడర్ కట్టి, అందులో గ్రీనరీ చెట్లను వేసి డెబ్బై రెండు స్ట్రీట్ లైట్స్, అద్భుతమైనటువంటి ఢిల్లీ లాంటి పెద్ద పెద్ద సిటీలలో ఉండే లైటింగ్ తీసుకొచ్చి డెబ్బై రెండు పెట్టినారు. గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు అందంగా తయారు చేయగలిగినారు. చిన్న చిన్న రోడ్లను, చిన్న చిన్న వీధులను పెద్ద చేసినాం. Nehru road, Sriramulapeta, Guravayya Thota, arts college road, ఇట్లన్నీ విశాలం చేసినాం. అక్కడక్కడ అడ్డం ఉండే బీవీఎస్ హాల్ దగ్గర, వరలక్ష్మి హాస్పిటల్ దగ్గర, ఇటువంటి చోట ప్రధానమైన రహదారిలో ప్రజలకు అడ్డంగా ఉండే ట్రాన్స్ఫార్మర్స్ తొలగించగలిగినాం. మీకోసం అని చెప్పి నూట అరవై కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ పని, నూట అరవై కోట్ల రూపాయలతో భూమిలో నీటిని సప్లై చేసే పైపులు మారుస్తా ఉన్నారు. డెబ్బై ఏళ్ళ కిందటి పైపులు లోపల చిల్లులు పడి ఉంటాయి, మురికి నీరు దాంట్లో కలుస్తుంటారు. వీళ్ళు పట్టించుకోలే, మేము మారుస్తున్నాం నూట అరవై కోట్ల. మీకోసమని మార్కెట్ కడతా ఉన్నాం యాభై మూడు కోట్లతో, ఇరవై ఐదు కోట్ల పని జరిగింది. బస్ స్టాండ్ పూర్తి చేసినాం ఐదు కోట్ల రూపాయలతో. రామేశ్వరం ఏట్లో బ్రిడ్జి కడతాం, ఏటికి నీరు వచ్చినా ఇబ్బంది ఉండకుండా అవతల పక్క పోయేదానికి యాభై రెండు కోట్లతో ముప్పై కోట్ల రూపాయల పని జరిగింది. గ్రామీణ ప్రాంతాలకు రెండు వందల కోట్ల రూపాయలతో రోడ్లు వేసినాం. మీ పిల్లల కోసమని వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీకి అరవై ఐదు కోట్ల రూపాయలతో కాలేజీకి కావాల్సిన వసతులు ఏర్పాటు చేస్తా ఉన్నాం. గవర్నమెంట్ హాస్పిటల్కి ఇరవై నాలుగు కోట్లు ఇప్పించినాం. ఎస్సీఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీకి ఇరవై నాలుగు కోట్లు ఇప్పించినాం. జగన్మోహన్ రెడ్డి గారి జెండా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉండే మీరందరూ పేదవాళ్లే. పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించిన మీకు సంక్షేమ పథకాల పేరుతో ఆర్థికంగా మీకు సహాయపడినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఉదాహరణకు పెన్షన్ మూడు వేలు చేసినాడు, వయస్సు తగ్గించినాడు ఐదు సంవత్సరాలు, అందరికీ అవకాశం ఇచ్చినాడు. మీ ఇంటి దగ్గరికే పెన్షన్ పంపించినాడు. నలభై ఐదేళ్ళు ఉంటే మీకు పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు పెన్షన్ ఇచ్చినాడు. చేనేత వాళ్ళు మగ్గం నేస్తే ఇరవై నాలుగు వేలు ఇచ్చినాడు. మీరు బాకీ చేస్తే పొదుపు సంఘాల్లో రెండు వందల కోట్లు ఆయనే బాకీ కట్టినాడు. ఇల్లు లేని నిరుపేదలకు స్థలం ఇచ్చి మీ పేరుతో రిజిస్టర్ చేయించి అమ్ముకునే స్వేచ్ఛనిచ్చినాడు. లక్ష ఇరవై వేలు కట్టి మాతో ఇల్లు కట్టిస్తున్నాడు. మీకు ప్రభుత్వం లక్ష ఇరవై వేలు ఇస్తే పని మాకు పెట్టినాడు కట్టమని చెప్పి. ఒకటా తల్లి, ప్రతి కుటుంబానికి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పథకాల వరకు సంవత్సరానికి అరవై వేల నుంచి లక్ష రూపాయల వరకు, ఐదు సంవత్సరాలకు మూడు నుంచి ఐదు లక్షల రూపాయల వరకు మీ కుటుంబాలకు ఆయన ఆర్థికంగా సహాయం చేసినాడు. మీ కుటుంబంలో ఎవరు కూడా డబ్బు లేకుండా మరణించకూడదు, అనారోగ్య పాలు కాకూడదని చెప్పి ఐదు లక్షలు ఉండే ఆరోగ్యశ్రీ కార్డును ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాడు. సంవత్సరానికి ఒక్కసారి, అంటే ఐదేళ్లకు కాదు ఆ కార్డు, ఇరవై ఐదు లక్షలు సంవత్సరానికి వాడుకోవచ్చు. మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బులకు సమాధానం చెప్తుంది ఆ కార్డు. రెండు వందల యాభై రెండు కార్పొరేట్ హాస్పిటల్లో చూపించుకోవచ్చు, పెద్ద పెద్ద హాస్పిటల్లో నాలుగు రాష్ట్రాల్లో చూపించుకోవచ్చు. బెంగళూరు, మద్రాసు, హైదరాబాదు, అమరావతి. ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ కార్డు. మీ పిల్లలు చదువుకోవాలంటే సరిగ్గా స్కూళ్ళు లేవు ఇంతకు. ఈ రోజమ్మ ఒక ప్రొద్దుటూరు పట్టణానికి యాభై ఆరు కోట్లు ఇచ్చి మీ పిల్లలు చదివే స్కూళ్ళన్నీ రూపురేఖలే మార్చేసినాడు. అద్భుతమైనటువంటి చదువు తల్లి, అది మీకు చెబితే అర్థం కాదు. హైదరాబాద్ లాంటి పబ్లిక్ స్కూళ్ళల్లో కూడా అందనటువంటి సౌకర్యాలు అందిస్తున్నాడు. ఒక వంద కోట్ల సాహుకారి యొక్క కుమారుడు చదివే స్కూలు కంటే గొప్పగా ప్రభుత్వ పాఠశాలలు తయారు చేసినాడు. మంచి ఆహారాన్ని అందించినాడు, కంటి పరీక్ష చేయించినాడు, సర్జరీ చేయించినాడు, మీ పిల్లలకు అద్దాలు ఇచ్చినాడు, పుస్తకాలు ఇచ్చినాడు, బూట్లు ఇచ్చినాడు, సాక్సులు ఇచ్చినాడు. పదహైదు వేలు మీ పేరుతో డబ్బులు వేసినాడు. మళ్ళా దేనికి తల్లి? మీ పిల్లోని పనికి పంపకండి, బడికి పంపండి, నేను చదివిస్తా నీకు లెక్కిస్తా అని చెప్పి వాళ్ళు చదివించినాడు, మీకు లెక్కిస్తారా అమ్మఒడి పేరుతో. ఇవన్నీ గతంలో చేసినారా? జగనన్న ఆరోగ్య సురక్షని మీ ఇంటికి డాక్టర్లు పంపించారు, జబ్బులు చూసి రక్త పరీక్షలు చేసి, మీకు ఏదైనా పత్రాలు కావాల్సింటే death certificate, birth certificate, revenue office లో కావాల్సింటే మీరు ఎంఆర్ ఆఫీస్కు, మున్సిపల్ ఆఫీస్కు, కలెక్టర్ ఆఫీస్కు తిరిగినా కూడా, ఆటోలు ఎక్కి దిగినా కూడా లెక్క ఖర్చు వచ్చేది కాదు. ఒక కాగితం కావాలంటే మీ ఇంటికాడికి వచ్చి ఇచ్చినారు కదమ్మా, మేమే ఇచ్చినాం. ఈ రోజు వచ్చినారు, రాసుకున్నారు, మూడు రోజులు మీటింగ్ పెట్టినారు, మీ కాగితాలు మీకు ఇచ్చినారు. ఇవన్నీ మార్పు కాదా? ఇవన్నీ ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉండే మార్పులు కాదా? పేదవాళ్ళకి ఆయన చేసిన సహాయం కాదా? పరిపాలనలో వచ్చిన మార్పు కాదా? మీ ఇంటికాడ సచివాలయం పెట్టినాడు, మీరు ఎక్కడికో పోకుండా ఈయనే పనులు. మీ ఇంటికి వాలంటీర్ పంపించినాడు సేవ చేసేదానికి మనవడు మనవరాలు. పెన్షన్ పొద్దున్న చీకట్లో ఆరు గంటలకే పెన్షన్ ఇస్తారు. ఊరు అభివృద్ధి జరిగింది, మీ కుటుంబం అభివృద్ధి జరిగింది. మరి ఎన్ని చేసిన జగనన్న ఓటేద్దామా, మోసగాడైన చంద్రబాబు నాయుడు ఓటేద్దామా తల్లి? చెప్పండి అమ్మా, మీరే చెప్పండి తల్లి. అమ్మా, జగన్కు ఓటు వేయకపోతే నిజంగా చెప్తానా, మతికి పెట్టుకోండి, జగన్కు ఓటు వేయకపోతే మళ్ళీ మూడోసారి చెప్తానా, జగన్మోహన్ రెడ్డి గారికి పేదవాళ్ళు ఓటు వేయక ఓడిపోయేది ఎవరు తెలిసినా తల్లి? జగన్ కాదమ్మా, పేదవాళ్లే ఓడిపోతారు. ఈ ఎన్నికలు జరుగుతా ఉండేది రాచమల్లుకు వరదరాజురెడ్డికి కాదు తల్లి, జగన్కు చంద్రబాబు నాయుడుకు కాదు తల్లి. నేను బాగా చెప్తానా, చంద్రబాబు నాయుడు పెత్తందారి వ్యవస్థకు జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి పేదవాళ్లకు పోటీ జరుగుతుంది. జగన్ గెలిస్తే పేదవాళ్ళు గెలుస్తారు, జగన్ ఓడితే మీరు ఓడుతారు. ఇది సత్యము, సత్యము, సత్యం. నమ్మండి నా మాట.